సరిహద్దుల్లో దేశానికి రక్షణగా ఉంటూ కాపలా కాస్తున్న సైన్యానికి మద్దతుగా గుంటూరులో కూటమి నేతల ఆధ్వర్యంలో తిరంగా యాత్ర చేపట్టారు. హిందూ కళాశాల సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ వరకు నిర్వహించిన తిరంగా ర్యాలీలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు ఎమ్మెల్యేలు, మేయర్తో పాటు కూటమి నేతలు పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయం సందర్భంగా సైనికులకు మద్దతుగా తిరంగా యాత్ర నిర్వహించారు. దేశ ప్రయోజనాల కోసం ప్రధాని మోదీ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు.
భారతదేశం, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం చంపిన వారిని, అదేవిధంగా దేశం కోసం చనిపోయిన వారిని గుర్తుపెట్టుకుంటుంది. చంపిన వారిని ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వెంటాడి వేటాడుతుంది. అదేవిధంగా ప్రాణాలను అర్పించినటువంటి మురళీ నాయక్ లాంటి వ్యక్తులని గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. భారత్ సింధూరం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దేశ ఐక్యతకు, జన్మభూమిని, భారతదేశ ప్రజలను, భవిష్యత్తును కూడా కాపాడేటువంటి ఒక బలమైన సంకల్పం అని ఈరోజు అందరూ గుర్తు చేసుకోవాలి.